ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. తన రహస్య విదేశీ పర్యటనను ముగించుకొని వచ్చి 2 రోజుల తర్వాత ఈరోజు ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు సీఎం గారు. వాస్తవానికి అఫీషియల్గా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోణంలో చర్చలు జరగబోతున్నాయి అని, ఈ నెల 31వ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వీలైనన్ని ఎక్కువ నిధులు పొందడం కోసం పర్యటన అని చెప్పి ప్రభుత్వం వైపు నుంచి కనుక జనరల్గా వినిపించేదే. బట్ ఇంకేమైనా కనిపించకుండా వినిపించకుండా జరిగే చర్చలు, ఆ మీటింగ్సు, ఆ డీలింగ్స్ ఖచ్చితంగా వేరే ఉంటాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినా కూడా తెలుగుదేశం పోయిన బడ్జెట్ సమావేశాలు పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ అనే పేరు కూడా ఉచ్చరించలేదు ఆర్థిక శాఖ మంత్రి. దాని ఉద్దేశం ఏం నిధులు కేటాయించలేదు దేనికి కూడా. అమరావతికి అప్పు చేసుకోండి అని చెప్పారు అంతే. అప్పుకైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తామన్నారు, ఏం నిధులు. మరి ఈసారి కూడా కేంద్రం నుంచి కనుక ఆంధ్రప్రదేశ్ వీలైనన్ని ఆర్థిక మద్దతు, వీలైనంత ఆర్థిక మద్దతు, ఆర్థికంగా అంటే నిధులను కనుక తీసుకురాలేకపోతే రాష్ట్ర ప్రయోజనాల కన్నా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ప్రయోజనాల కోణంలోనే కేంద్రంతో సఖ్యత లేకుండా కేంద్రంలో అంటే కూటమి భాగస్వామిగా ఉన్నారు అని ఖచ్చితంగా జనాలు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. సో ఈరోజు ఢిల్లీ సమావేశంలో రాష్ట్రానికి ఏమేమి కావాలి అని దాని మీద ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు సీఎం గారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఈ పర్యటన ఉద్దేశం అమరావతికి చట్టబద్ధత కల్పించాలి అన్న పాయింట్తో కూడా ముడిపడి ఉండొచ్చు. 2014 నుంచి చట్టబద్ధత ఇవ్వండి అని చెప్పి అడిగితే 14 నుంచి 24 వరకు విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి అది సాధ్యం కాదు. సో సాధ్యం కాకపోతే 2024 నుంచైనా అమరావతికి రాష్ట్ర రాజధానిగా చట్టబద్ధత ఇవ్వండి అని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే లేఖ రాసి ఉంది. సో ఈ అంశం మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కూడా చంద్రబాబు గారు ప్రధానంగా కలవబోతున్నారని, బడ్జెట్ సమావేశంలో రాష్ట్ర నిధులకు సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా చంద్రబాబు గారు కలవబోతున్నారని, మరికొందరు కేంద్ర మంత్రులు కూడా కలవబోతున్నారని అది అఫీషియల్ డిస్కషన్. సో అన్అఫీషియల్గా ఇంకేం చర్చలు జరుగుతాయో తెలియదు. అమరావతికి చట్టబద్ధత ఎలాగైనా ఈసారి సాధించుకోవాలి అని ఆ ప్రయత్నం అయితే టీడీపీ గట్టిగానే చేస్తూ ఉంది. మరి చూడాలి కేంద్రం ముందుకెళ్తుందా, ఇంకేమైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా, లేకుంటే ఇంకేమన్నా ఆబ్లిగేషన్స్ ఉంటాయా తెలియదు. బట్ చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన ఈసారి చాలా కీలకమని చెప్పి అయితే అంటూ ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి ఏవైనా ప్రయోజనాలు సాధించుకొని రావడంలో కీలకమా, లేదా రాజకీయంగా ఇంకేమైనా కనుక జరగబోతున్నాయా ఆ కోణంలో కీలకమా ఏమో. తెలుగుదేశం పార్టీ మీడియానే రిపోర్ట్ చేస్తుంది, ఢిల్లీలో ఈసారి చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన చాలా అత్యంత కీలకమని. నిధుల కోణంలోనా, లేకుంటే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆ కోణంలోనా, లేకుంటే ఇంకేదైనా రాజకీయ కోణమా తెలియదు.